ఒకసారి మీ మీ ఫాదర్కి ఫోన్ చేయి. ఒకసారి ఫోన్ చేసి రమ్మను, బండి నీకైతే ఇవ్వను. ఏంటి నువ్వు మైనర్వే, ఫోర్ మెంబర్స్ డ్రైవింగ్ అంటే మీకు తెలీదు, నేను చెప్పిన అర్థం అవదు. అందుకని మీ ఫాదర్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్పిన తర్వాత బండి ఇస్తాను.
లేరు సార్.
ఎందుకంటే నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, నువ్వు పదిహేడు సంవత్సరాలు, త్రిబుల్ రైడింగ్ అంటే కాదు, నలుగురు అంటే ఎంత ప్రమాదం అది.
ఫాదర్ ఇప్పుడు లేరు సార్.
నీకు హెల్మెట్ కూడా లేదు, చిన్న వయసు. ఏ ఏదైనా అయిందనుకో ఏంటి, నేను ఇమ్మీడియట్గా మీ ఫాదర్ని ఒకసారి రమ్మను, మీ ఫాదర్కి కౌన్సిలింగ్ చేసి నీ బండి ఆయనకి ఇస్తాను, ఆయన వరకు అయితే ఇవ్వను. ఎవరో ఒకరు మీ పేరెంట్స్ ఎవరైనా పెద్దవాళ్ళు రమ్మని చెప్పు, నీకైతే బండి ఇవ్వను. నువ్వు కూడా రమ్మను. నేను నలుగురు బండి తిరుగుతున్నా, మీ పేరెంట్స్కి తెలియాలి కదా, రేపైనా ఏమైనా ప్రమాదం జరిగితే ఏంటి. మీ డాడీ గారికి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. మీ ఫాదర్గా వస్తే ఆయనతో మాట్లాడి ఆయనకి ఇస్తాను బండి, మీకైతే బండి ఇవ్వను. చలో ఓకేనా?
సార్ నేను ఒక్కనే వెళ్తాను.
నేను స్టేషన్ తీసుకెళ్ళి మిమ్మల్ని స్టేషన్ తీసుకెళ్ళి పెట్టినా, అదే పెద్దవాళ్ళు అయితే ఇమీడియట్గా స్టేషన్ తీసుకెళ్ళి బండి అక్కడే పెడుతున్నాం, నలుగురు వచ్చారు కాబట్టి. దానికి అంతా ఫైన్ ఇంపోజ్ చేసి స్టేషన్లో పెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి పంపింది. మీ నాన్నగారిని ఇమీడియట్గా ఫోన్ చేసి రమ్మను, మీ నాన్నగారితో మాట్లాడి ఆయనకి చెప్పి ఆ ఫైన్ ఇప్పుడు ఎంత అయ్యాలో ఫైన్ మాట్లాడి ఫైన్ వేసి అప్పుడు నేను పంపిస్తాను. ఓకేనా? వెళ్ళిపో, ఫోన్ చేయి తొందరగా, మీ నాన్నగారు ఫోన్ చేయి. బ్యారేజ్ ఉన్నాను, పోలీసు ఫోర్ మెంబర్స్ ఇలా వెళ్తున్నాను డాడీ, పోలీస్ వాళ్ళు బండి ఆపారని చెప్పు. ఫాదర్ వస్తే ఇస్తాను, మీ ఫాదర్ కానీ లేకపోతే మీ తరపు పెద్దోడు ఎవరో ఒకరు రమ్మను, నీకైతే బండి ఇవ్వను. ఎంత ఎంత ప్రమాదం, నలుగురు బండి మీద డ్రైవ్ చేస్తున్నారు, లైసెన్స్ లేదు, నీకు డ్రైవింగ్ వచ్చేలాదో తెలియదు, హెల్మెట్ లేదు. మినిమం బండి నడపాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అంతేగా నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, నీకు మైనర్, నువ్వు నలుగురిని ఎక్కించుకొని నీ బండి మీద రయ్యమంటే వచ్చేస్తున్నావు, ఏంటది? నీకు నేను చెప్పినా తెలియదు. మీ ఫాదర్ని రమ్మను, మీ ఫాదర్తో మాట్లాడతా.